హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే పెద్దపల్లి కరీంనగర్ దగ్గర సెటిల్మెంట్ కోసం, పంచాయతీ కోసం, లేదంటే పరిష్కారాల కోసం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకుంటే అక్కడ ఆడపిల్ల తరపున అమ్మాయి అన్నయ్యలు, వదిన్లు, ఆ అమ్మాయి తరపున ఒక 20 మంది, మగపిల్లాడి వైపున ఒక 15 మందో 20 మందో వాళ్ళు తెచ్చుకున్నారు. పెద్దపల్లి దగ్గర ఏర్పాటు చేసుకున్నారు ఈ మీటింగ్. ఏర్పాటు చేసుకుంటే ఈ మధ్యకాలంలో చూసాం కదా మనం, ఎంతమంది భార్యలు భర్తలను చంపేయటం, రాచి రంపాన పెట్టడం, తీసుకెళ్ళి తోసేయటం, లేదంటే గొడ్డలతో నరికేయటాలు, ఇవన్నీ నెలంతా 2 నెలల నుంచి జరుగుతూనే ఉన్నాయి. విసుగు చెందిపోయి అంటారు కొంతమంది, ఇది కలికాల మహత్యం అంటున్నారు. అంతకుముందు భార్యలను చంపారు కాబట్టి ఇప్పుడు జరగడం కరెక్టే అంటున్నారు. ఎవరు అన్యాయం చేస్తే వాడికి జరగాలి కానీ అభం శుభం తెలియని వాళ్ళకి జరగటం తప్పే కదా. ఎప్పుడైనా ఆడవాళ్ళమని మగవాళ్ళమని ఏదనంటే వీడియోలో మీరు మగవాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు కానీ ఆడవాళ్ళకి చేయట్లేదు అంటారు. నేను చాలా వీడియోలు చేసింది ఆడవాళ్ళ కోసం. నేను ఆడవాళ్ళ గురించే పోరాడుతాను, ఆడవాళ్ళ గురించే ఉన్నాను కాబట్టి. సరే, పెద్దపల్లికి సంబంధించి ఆడపిల్ల వాళ్ళు మగపిల్ల వాళ్ళు ఇద్దరు కలిసి మీటింగ్ పెట్టుకున్నారు. ఈ అమ్మాయి రానంటోంది, రమ్మని ఈ అబ్బాయి అంటున్నాడు. ఇద్దరు కలిసి మీటింగ్ పెట్టుకున్న తర్వాత పెద్ద మనుషులు వచ్చారు, అందరు కలిసి ఒక చోట కూర్చున్నారు. మాట మాట పెరిగిందండి. పెరిగి ఒకళ్ళనొకళ్ళు పొడి చేసుకుని శుభ్రంగా కత్తులతో దాడి చేసుకున్నారు. దాడి చేసుకున్న తర్వాత అక్కడున్న వాళ్ళు ఏదో గణేష్ అనే అతన్ని అతి భయంకరంగా క్రూరంగా, పోనీ ఒక్కసారి ఏదో గొడవ అంటే ఏదో కొట్టుకోవడం దాకా వెళ్ళాలి, కత్తులు కూడా తెచ్చుకుని ఒకళ్ళొకళ్ళు కసిదీరా పొడుచుకుని ఎవరిని ఎవరు పొడుచుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఒక ఫ్యాక్షన్ లీడర్ గొడవలాగా అయిపోయిందే తప్ప అక్కడ ఒక ఆడ వైపు వచ్చాము మనం, మగవాళ్ళ వైపు వచ్చాము, ఒక పెద్దవాళ్ళంగా ఉన్నాము మనం సరిదిద్దుదామని లేకుండా విపరీతమైన గొడవలు జరిగిపోయి ఒకళ్ళొకళ్ళు పొడుచుకున్నారు. ఆ అమ్మాయి వైపు బంధువులే దాడి చేశారని ఈ అబ్బాయి చెప్తున్నాడు ఒక మీడియా ఛానల్లో. వీళ్ళందరినీ కరీంనగర్ హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఇద్దరు చనిపోయారంటున్నారు కొంతమంది. మరి ఎంతవరకు జరిగిందనేది, గణేష్ మల్లేష్ అనే ఇద్దరు చనిపోయారు కత్తిపోట్లతో అని చెప్తున్నారు. నలుగురు ఐదుగురికి కత్తిపోట్లు బాగా దిగినాయని చెప్తున్నారు. ఆడవాళ్ళకి కూడా గాయాలయ్యేటట్టు పొడుచుకున్నారండి. ఇక పెళ్ళిళ్ళు చేసుకోవడం నా మాట విని ఆపేస్తే నయమేమో అనిపిస్తుంది. చేసుకున్న దగ్గర నుంచి నేను చూసాం, డాక్టర్ ఒక ఆవిడ సూసైడ్ చేసుకోవడం. వాడు డాక్టర్ అయి ఉండి పెద్ద ఆదర్శంగా జనానికి కనిపించాల్సిన వాడు, భార్య ఉండి చక్కగా ఆవిడ డాక్టరు, మంచి పొజిషన్లో ఇద్దరు ఉండి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిన ఆవిడ కోసం భార్యని ఇబ్బంది పెడితే ఆవిడకి వీడికి మధ్యలో గొడవలు జరుగుతుంటే సర్ది చెప్పుకోవాలి, సర్ది చెప్పాలి, ఆవిడ సూసైడ్ చేసుకున్నారు నేను ఆ మేడం. ఎంత దారుణమైన విషయాలు జరుగుతున్నాయంటే ప్రపంచంలో బయట. లేదు అంటే మొన్న ఎప్పుడో మనం ఒక వీడియో చేసుకున్నాం, మగపిల్లాడు అత్తగారి వైపు 498లో నా చెల్లెల మీద ఎక్కడ పెడతారో, మా బావ మీద మా అమ్మ మీద అని చెప్పి వాడు చచ్చిపోయాడు.
లేదు అంటే ఆడపిల్లలే వెళ్ళిపోయి మగవాళ్ళని చంపేస్తున్నారు. అందుకని పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఒక 2 ఏళ్ల పాటు వదలకుండా కూర్చోండి సంబంధాలు వచ్చిన. ఎందుకంటే సీజన్ అసలు బాల చూడండి, ట్రైన్ యాక్సిడెంట్లు అయితే ట్రైన్ యాక్సిడెంట్లు, బస్సు యాక్సిడెంట్లు అయితే బస్సు యాక్సిడెంట్లు, లేకపోతే ఫ్లైట్ యాక్సిడెంట్లు అయితే ఫ్లైట్ యాక్సిడెంట్లాగో భార్యలను చంపేసేవాళ్ళు ఒక లైను, భర్తలు చంపేసేవాళ్ళు ఒక లైను, లేదంటే ఇలాగా కత్తిపోట్లు. పంచాయతీలకు మాత్రం చచ్చినా పోకూడదు. నాకు తెలియక ఒకసారి బాపట్ల పంచాయతీకి వెళ్ళాను ఇట్లాగే, అక్కడ తెలిసింది అసలు ఎవడెవడిని తిట్టుకుంటున్నాడు, ఎందుకు తిట్టుకుంటున్నారు, ఒకళ్ళ మీదకి ఒకళ్ళు ఎందుకు వచ్చేస్తున్నారు. వెళ్ళిన తర్వాత అసలు కూర్చోవడాలు మాట్లాడుకోవడాలు ఏం లేవు, అందరూ ముందుకెళ్ళిపోవడం వెనక్కి రావడం, ముందుకెళ్ళడం వెనక్కి రావడం, ఇదే ఫైటింగ్లు అక్కడ. అసలు ఎవరి తప్పో ఎవరిది ఒప్పో అసలు చెప్పే లోపలే అన్ని గొడవలు జరిగిపోతున్నాయి అక్కడ. మనం పంచాయతీకి వెళ్ళామంటే మన చేతుల్లో అసలు ఏది ఉండదు. ఏ పంచాయతీలకి వెళ్ళమాకండి, వెళ్ళేటట్టుగా ఈ పరిస్థితులు లేవు. మా మేనత్త కూడా మెంటల్ది, ఎప్పుడు చూసినా పంచాయతీ పెట్టండి పంచాయతీ పెట్టండి అంటుంది ఆస్తుల కోసం. నేను చూడండి, ఆస్తి కోసం రోడ్డు మీద గనులతో కాల్చుకునే రియల్ ఎస్టేట్ గొడవల్లో చనిపోయాడు ఒక ఆయన, కాంగ్రెస్ ఆయన్ని చంపేశారు ఇవాళ. అలాగే పంచాయతీలు అంటే కూర్చుని మాట్లాడుకునే వాళ్ళ నుంచి పంచాయతీలకు వెళ్ళండి తప్ప అక్కర్లేకుండా పంచాయతీలకు వెళ్తే ఇంత దారుణంగా కత్తిపోట్లకి గురవ్వాల్సి వస్తుంది. మనమ్మాయి కదా వెళ్దాం రండి, ఇంటి పక్క వాళ్ళని పిలుచుకున్న పోయే రోజుల్లో కనిపించట్లేదు. నేను ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో అయితే ఇంటి పక్క వాళ్ళు సర్ది చెప్తేనో పక్కింటి వాళ్ళు బంధువులు వచ్చి సర్ది చెప్తే కాపురాలు నిలబడేవి. ఇప్పుడు వచ్చిన బంధువుని కాపురం చేసుకోరా అంటే మొన్న ఎవరో ఎక్కడో విన్నా నేను, వచ్చిన ఆయన కాపురం చేసుకోరా, ఇద్దరికి ఏదో గొడవలు అవుతుంటాయి భార్యాభర్తలందత, అంతేగాని నువ్వు కాపురం చేసుకోకుండా భార్యను అలా కొట్టడం ఏంటి అని అడిగినందుకు ఆయన చంపేసేటవాడు పెళ్లి కొడుకు ఆ మధ్యవర్తిని, నాకు చెప్పేంత వాడివా నువ్వని. అంత దారుణంగా ఉన్నాయి. అందుకని పెళ్ళిళ్ళు మాత్రం పోస్ట్ పోన్ చేసుకుని ఒక 2 ఏళ్ల తర్వాత చేసుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితులు అనేది అర్థమవుతుంది. అంతేగాని ఈ రకంగా ఈ కలికాలం అంతా ఇలా ఉన్న టైంలో మనం పెళ్ళిళ్ళు చేసినా అవి నిలబట్టలేదు, నిలబడ్డా కూడా సరిగ్గా ఉండట్లేదు. మళ్ళీ ఎవడెవడో పరిచయాలు అవుతున్నారు, వాళ్ళతో వెళ్ళిపోవడాలు చేయటాలు, గోల గందరగోళాలు ఇన్ని జరుగుతున్నాయి. అందుకని ఎవరిని చూసినా, టీవీ చూసినా, యూట్యూబ్ చూసినా, ఎక్కడ చూసినా వీడితో వాడిని చంపేశారు, వాడు వచ్చి వీడిని చంపేశారనే తప్ప ఇంకో న్యూస్ కనిపించట్లేదు. కనుక పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లు అర్థం చేసుకోండి, మీ గురించి మీ తగాదా గురించి ఇంట్లో వాళ్ళు, మీతో పాటు వచ్చిన బంధువులు కూడా చనిపోతున్నారు. ఆలోచించుకుని అండర్స్టాండింగ్కి రండి. కష్టాలు సుఖాలు లేకుండా సంసారాలు అయితే ఉండవు. మీరు అనుకున్నట్టుగా రాగానే రెడ్ కార్పెట్ పర్చేస్ చేసి అత్తగారి ఇల్లు ఉంటుందనుకోవడం అపోహ. అది మాత్రం ప్రతి ఆడపిల్ల గుర్తుపెట్టుకోవాలి. మగపిల్లాడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఏ ఆడపిల్లనైనా హింస పెడితే నువ్వు అనుకున్నట్టు ఎదురు రోజుల్లాగా చూస్తూ ఊరుకోరు. 498లు పెడతారు. మీ అమ్మ, మీ చెల్లి, నువ్వు, మా నాన్నగారు అందరూ జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ఇంట్లో వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని శుభ్రంగా ప్రశాంతంగా ఉండి మీరు ఉండి అవతల వచ్చిన అమ్మాయిని కూడా ఉంచండి. అంతేగాని వచ్చిన అమ్మాయిని బాధ పెట్టినా, ఇబ్బంది పెట్టినా ఈ రకంగా గొడవలు అవ్వటమే కాదు, మర్డర్ల దాకా వెళ్ళిపోతున్నారు. ఓకేనా? చూడండి, జాగ్రత్తగా ఉండి చక్కగా సంసారాలు చేసుకోండి తప్ప ఇలా మధ్యవర్తులుగా వచ్చిన వాళ్ళని కూడా, ఈ మల్లేషు గణేష్ని కూడా చంపేశారు పాపం అనవసరంగా. ఇంకా ముగ్గురు నలుగురు చావు బతుకుల్లో ఉన్నారు. ఆడవాళ్ళు ఏడ్చే విధానం చూస్తే ఎవరికైనా గుండె తరుక్కుపోతుందండి. ఏదో పాపం ఆడపడుచు జీవితం నిలబెడదాం కదా అని వాళ్ళు వస్తే వాళ్ళకే పసుపు కుంకాలు లేకుండా దేవుడు చేస్తే ఎవరికైనా బాధే కదండి. జాగ్రత్తగా ఉండండి. సంసారాలు అంటే కష్టాలు చాలా ఉంటాయి, సుఖాలు చాలా తక్కువగా ఉంటాయి. వాటిని నెగ్గుకుని వస్తేనే జీవితం. ఓకేనా?